Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. భావ ప్రకటన స్వేచ్ఛ చాలామంది అనొచ్చు, ఏంటి పవన్ ఈ మధ్య చాలా ఎక్కువగా దీని గురించి మాట్లాడుతున్నావు, నువ్వు కూడా దానికి బద్ధుడివే అనేది నీకు తెలుస్తోందా, లేదు మర్చిపోయి ప్రతి ఒక్కళ్ళ మీద బురద జల్లేటువంటి కార్యక్రమం భావ ప్రకటన పేరుతోటి ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారు అని చెప్పడం వరకే ఉందా అనేటువంటి ఒక పాయింట్కి వచ్చినప్పుడు 100% I stick to my values and beliefs and ethics and morals also. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది? భావ ప్రకటన స్వేచ్ఛ రాజ్యాంగం మన అందరికీ కూడా, భారత పౌరులందరికీ కల్పించినటువంటి హక్కు. మన భావాన్ని వ్యక్తపరచచ్చు. ఏ విధంగా? నోటికొచ్చింది మాట్లాడడం కాదు, అర్థవంతంగా విమర్శ చేయాలన్నా కూడా సద్విమర్శ, భాష, భావం, వ్యక్తీకరణ, ఉచ్చారణ, లేదు రాసేటువంటి దాంట్లో దోషాలు లేకుండా స్పష్టంగా ఉండాలి. నేను వాళ్ళని కన్ఫ్యూజ్ చేసేస్తా, లేదంటే వీళ్ళని అమ్మనాబూతులు తిట్టేస్తా, లేదు నాకు భావ ప్రకటన స్వేచ్ఛ అనేది ఉంది కాబట్టి నేను నా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతా, that in జనరల్గా నార్మల్గా ఉండేటువంటి సమయంలో, ఈ నార్మల్గా ఉండేటువంటి సమయం ఏంటనేది మీకు తెలిసిందే, నేను కొత్తగా చెప్పను. బట్ బియాండ్ that abnormal సిచ్యువేషన్స్లో కూడా నా ఇష్టం నేను మాట్లాడుకుంటూ వెళ్ళిపోతా, మూసుకుని పడుకోరా అనుకోకుండా నా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతా అంటే దాని రిపర్కషన్స్ అనేవి చాలా తీవ్రంగా ఉండబోతున్నాయి వచ్చే రోజుల్లో. ఇందులో ఎవ్వరూ అతీతులు కాదు. ప్రధాని నరేంద్ర మోడీ నుంచి సామాన్య పౌరుడి వరకు కూడా ఎవ్వరూ అతీతులు కాదు. భావ ప్రకటన స్వేచ్ఛలు మాట్లాడేదానికి అథెంటిసిటీ అనేది ఉండాలి. అబద్ధ ప్రచారాలు, తర్వాత ఇంట్లో వాళ్ళని వ్యక్తిగతంగా కించపరిచేటువంటి కార్యక్రమాలు, ఇవన్నీ చేస్తూ వస్తే భవిష్యత్తులో కృష్ణ జన్మస్థానమే గతి తప్ప ఇంకొకటి ఉండదు. కోర్టులు కూడా భరించలేవు, సహించలేవు. ఇన్ఫ్యాక్ట్ ఇంకా మాట్లాడితే న్యాయ వ్యవస్థలో ఉండేటువంటి వాళ్ళకి కూడా ultimate is the constitution of India. Article 19 ఇచ్చినటువంటి హక్కు అది లిమిటెడ్ మాత్రమే, అన్లిమిటెడ్ కాదు, కేవలం లిమిట్ మాత్రమే. అతి సర్వత్రా వర్జేయత్ అంటారు చూసారా, అలాగా ఏదన్నా మితంగా ఉంటేనే బాగుంటుంది, అంతేగాని అతిగా వెళ్తే తప్ప తిప్పలు. ఎందుకు ఈ మాట అంటున్నా, సామాన్యుల నుంచి సెలబ్రిటీస్ వరకు ఎందుకు ఇది అంటే, rahul ramakrishna అనే సోదరుడు మంచి చక్కటి నటుడు, సాహిత్యం మీద మంచి పట్టున్నటువంటి వ్యక్తి, చక్కటి జ్ఞానం ఉంది, భాషా జ్ఞానం కావచ్చు, చరిత్రకి సంబంధించినటువంటి దాంట్లో కావచ్చు, మొత్తం సాహిత్యం మీద, నటన మీద చక్కటి వ్యక్తిత్వం ఉన్నటువంటి నటుడు, అందరితోటి చాలా సౌమ్యంగా ఉండేటువంటి నటుడు. నటుడు అనే బదులు ఒక సామాన్య వ్యక్తి. తన కష్టం ఈరోజు తన పాత్ర, తను పోషించినటువంటి పాత్రలు కావచ్చు, ఇవన్నీ కూడా తన టాలెంట్ ఈరోజు ప్రజల్లో ఒక సముచితమైనటువంటి స్థానాన్ని ఇచ్చింది, సినిమా ఇండస్ట్రీలో కావచ్చు, సభ్య సమాజంలో కావచ్చు. దాన్ని మంచికి ఉపయోగించుకుంటే తప్పు లేదు. కానీ నేను నాకు నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతా, నేను ఇదే చేస్తా అంటే తర్వాత పరిస్థితులు వేరేగా ఉంటాయి. ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే, నిన్న అక్టోబర్ 2 సందర్భంగా rahul ramakrishna మాట్లాడుతూ మాట్లాడడం కాదు, ట్విట్టర్లో తన ఎక్స్ ఖాతాలో వరుసగా కొన్ని కొన్ని ట్వీట్లు వేసుకుంటూ వచ్చాడు. ఏం చేశాడు ఏంటి అనేది ముందుగా చూస్తే మనం, wishing the entire world a hate free way to live and love, we are all human, just human. ఇది చక్కగా బాగుంది, నిజంగానే నచ్చింది. ప్రపంచం అనేది ఈ వ్యతిరేకత అనేది లేకుండా అందరూ మనవాళ్లే, అంతా మనదే అనుకునేటువంటి ఒక సౌభ్రాతృత్వంతో ఉండాలి, ప్రేమతోటి ఉండాలి. మనం మనుషులం, కేవలం మనుషులం మాత్రమే, మనుషులమే అనేటువంటి భావన నిజంగా చాలా గొప్పది. I appreciate that. నేను అభినందిస్తున్నాను దానికి. ఇంకా అడ్మైర్ అవుతాను నిజంగా. ఎస్, చాలా మంచి మాట చెప్పాడు, దీన్ని 10 మందికి చెప్పాలని అడ్మైర్ అవుతాను నేను. తర్వాత Hyderabad drowned, all your promises failed, KCR BRS president, people are calling for you to bring it all to order. Hyderabad మునిగింది, హైదరాబాద్ మునిగింది, మీ ప్రామిసెస్ అన్నీ కూడా ఫెయిల్ అయ్యాయి, మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలన్నీ కూడా ఫెయిల్ అయ్యాయి. కేసీఆర్ గారు పీపుల్ అంటే ప్రజలు మిమ్మల్ని పిలుస్తున్నారు మళ్ళీ అన్నీ కూడా ఆర్డర్లో పెట్టడానికి. సరే, తన రాజకీయ అఫిలియేషన్ బీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ అంటే అభిమానం ఒక నేతగా, ఒక నాయకుడిగా ఆయన ప్రజలు పిలుస్తున్నారు. తన భావ వ్యక్తీకరణ అక్కడి వరకు బాగానే ఉంది. ఇక్కడ హైదరాబాద్ డ్రౌండ్, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. తర్వాత we live in such terrible times, can't wait for Dumbledore to come back, KTR BRS, go ahead murder me now, I'm sick and tired of things anyway. పరిస్థితులు బాగాలేవు, డంబుల్ డోర్ గురించి వెయిట్ చేయాలంటే హ్యారీ పాటర్లో డంబుల్ డోర్ అనే క్యారెక్టర్ తెలిసిందే కదా, అతని కంబ్యాక్ గురించి వెయిట్ చేయలేము కేటీఆర్ బీఆర్ఎస్ గారు మీరు అని చెప్పి ఆయన ట్యాగ్ చేశారు. అంటే ఏదో అద్భుతాలు జరిగిపోవాలనేది, అంటే ఇంకా మేము వెయిట్ చేయలేము, ఏదో అద్భుతాలు వచ్చి మ్యాజిక్ చేస్తారని మీరు రావాల్సిందే అన్న పాయింట్లో. Go ahead murder me now, నన్ను చంపేసేయండి, నేను చాలా వ్యగ్రతతో ఉన్నాను ఈ జరుగుతున్నటువంటి పరిస్థితుల మీద. దీంట్లో కూడా పెద్దగా ఏం పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. అయితే ఈ రెండింటిని కంపైల్ చేసి తర్వాత మాట్లాడదాం. తర్వాత ఆఖరిది, saying this again, Gandhi was no saint, he was no Mahatma. Mohan Das Karamchand Gandhi గారు జాతిపిత అనే టైటిల్ ఎవరిచ్చారు అన్నదానికి నిజంగా ఎవరి దగ్గర సమాధానం లేదు. భారత ప్రభుత్వం, భారత కాంగ్రెస్ నాయకుల రోజు జాతిపిత అని ఆయనకేమీ ఇచ్చినట్టుగా లేదు. ఏదో ఒక సభలో ఎవరో మాట్లాడుతూ అన్నటువంటి మాట తప్ప ఆయనకి ఏమీ లేదు. ఇక్కడ మహాత్మా ఇది కూడా ఆయనకి ప్రభుత్వం ఏమైనా ఇచ్చిందా అంటే ఇప్పుడు మనకు ఉన్నాయి కదా సివిలియన్ అవార్డ్స్, భారతరత్న, పద్మవిభూషణ్, పద్మభూషణ్, పద్మశ్రీ, అలాగే సైన్యానికి ఇచ్చేటువంటి వీరచక్ర, పరమవీరచక్ర, శౌర్యచక్ర, మహావీర చక్ర ఇలా ఉన్నాయి కదా. ఇలాగా మహాత్మా లేదంటే జాతిపిత ఆయనకి ఏమైనా ఇచ్చారంటే అథెంటిక్ ఇన్ఫర్మేషన్ అనేది మనకు లేదు. కానీ ఒక శతాబ్ద కాలంగా భారతదేశం అంతా కూడా ముక్తకంఠంతో మహాత్మా గాంధీ అని పిలుస్తున్నాను తప్పితే ఇంకేమీ లేదు. ఇప్పుడు దాంట్లోకి వచ్చి చిచ్చు పెట్టాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? గాంధీ గారు నీకు నచ్చకపోతే అది నీ వ్యక్తిగత విషయం, దాన్ని వ్యక్తీకరించక్కర్లా, ప్రజల్లోకి తీసుకెళ్ళి చెప్పక్కర్లా. అది నిజంగానే ఉద్రిక్తతలకి దారి తీస్తుంది. అది చాలామంది కోపం ఉండొచ్చు, భగత్ సింగ్ లాంటి వాళ్ళని రక్షించలేకపోయాడు ఆయన, మౌంట్ బాటన్తో మాట్లాడి, తర్వాత సుభాష్ చంద్రబోస్ని వ్యతిరేకించాడు, సాయుధ పోరాటం కాదు శాంతి వెళ్ళాలి అని. అలాగే పటేల్ ప్రధానమంత్రి అవ్వాలి అన్నటువంటి దాంట్లో లేదు పటేల్ నువ్వు తగ్గు అని నెహ్రూని ఇది చేశాడు అన్న ఈ ఆస్పెక్ట్స్లో చాలామందికి. అలాగే పార్టీషన్ జరిగినటువంటి దానికి భారత్ పాకిస్తాన్ విడిపోవడం, తద్వారా మళ్ళీ భారతదేశంలో భాగమైనటువంటి దాన్ని మళ్ళీ ఈస్ట్ పాకిస్తాన్ అన్న బంగ్లాదేశ్ ఏదైతే ఉందో అసలు అవసరం లేదు. అప్పుడు అడిగిన దానికి ముస్లింలకి ఒక దేశం ఉండాలి అని అడిగారు. ఓకే ఫైన్, జిన్నా నేతృత్వంలో వచ్చిందా ఇంకోట, మొత్తానికి వెళ్ళారు, అక్కడికి అయిపోయింది పాకిస్తాన్ అని. ఇక్కడ కూడా ఉన్నారు కాబట్టి అంటే ఎక్కడున్న వాళ్ళకి అక్కడే దేశం అనుకుంటే మొత్తం భారతదేశంలో ఇప్పుడు అప్పుడు సైనిక చర్యకి పురుగొల్పింది పటేల్ గారిని దానికే కదా, లేదంటే నిజాం సంస్థానం కూడా అలాగే ఉండిపోయేది కదా, అది కూడా పాకిస్తాన్లో కలిసిపోయేది కదా భారతదేశం నడిబొడ్డు నుండి. సో ఇవి ఆయన చేశారు అన్నదానికి అక్కడ ఇంకొక వ్యతిరేకత, పార్టిషన్కి ఆయన ఉన్నారన్న దాని మీద కోపం కొంతమందికి ఉండొచ్చు. బట్ ఆ రోజు ఉన్నటువంటివి ఏంటి అనేది చూడాలి కదా. ఆయన వ్యక్తిత్వం ఏంటి, ఆయన ఔన్నత్యం ఏంటి అనే దానికి ఎవరో ఏదో అన్నారు ఏదో చేశారని చెప్పి ఆపాదించడం అంటే తప్పు అవుతుంది కదా. సో మహాత్మా కాదుని ఈ వాచాలత్వం ఏంటి దీనిది, ఇది ఒకటి చేసిన వ్యాఖ్య. తర్వాత చూస్తే Hyderabad drowned, all promises failed, KCR president, people are calling for you to bring all to order. అంతకుముందు ఎప్పుడు రాలేదా? కేసీఆర్ కేటీఆర్ ఉంటేనే హైదరాబాద్ మునగకుండా ఉంటుందా? ఇంకా అంత ఏం మునగలేదా? లోతట్టు ప్రాంతాలకు ఇప్పుడు వెళ్ళలేదా? ఈ కబ్జాలు హైడ్రా వచ్చిన తర్వాత ఏవైతే విల్లాలకు సంబంధించి మనం చూసామో, లేదంటే మనం చూసాం బతుకమ్మకుంట కావచ్చు, లేదంటే ఇతరత్ర ఉన్నటువంటి చెరువుల పునరుద్ధరణ, ఇవన్నీ కూడా చేస్తూ 317 ఎకరాలు 15,000 కోట్ల విలువైనటువంటి భూముల్ని వెనక్కి తీసుకుని రియల్ ఎస్టేట్ కబ్జాదారులు, ఇవన్నీ రాహుల్ రామకృష్ణకి కనిపించలేదా? లేదంటే ఇవన్నీ ఏమన్నా ఒక అడ్రినలిన్ అనేటువంటి ఆ పదార్థం బాగా మోతాదు ఎక్కువ పెరిగిపోయి, ఆ హార్మోన్ పెరిగిపోయి తద్వారా వచ్చినటువంటి ఒక జోష్లో దాంట్లో మాట్లాడినటువంటి మాటలు ఇవి అనుకోవాలా? సో ఇవన్నీ వేసిన తర్వాత ఆటోమేటిక్గా వ్యతిరేకత పెరిగేసరికి డీయాక్టివేట్ చేసుకుని వెళ్ళిపోయాడు ఆయన. మంచి పేరుని కాస్త ఇగో ఇలాంటి సందర్భాల్లో ఇలాగ పోగొట్టుకోవడం అనేటువంటిది వస్తుంది అక్కడ. సో మితిమీరిన భావ ప్రకటన స్వేచ్ఛ అంటున్నాను అందుకే నేను ఇక్కడ ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం అనేది. హైదరాబాద్లో వచ్చినటువంటి ఈ వరదల మూసీ మన పొంగింది, ఏ విధంగా వచ్చింది అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఏం జరిగింది అంటే కబ్జాలు చేశారు, నాలాలన్నీ కూడా కబ్జాలు చేశారు రియల్ ఎస్టేట్ వ్యాపారులు, రియల్ ఎస్టేట్ వ్యాపారులతోటి అధికారులు, అధికారులతోటి రాజకీయ నాయకులు, అధికారంలో ఉన్నవాళ్ళు, ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళు కాకుండా రౌడీ షీటర్లు, గ్యాంగ్స్టర్లు, ఇలాంటి వాళ్ళందరూ కూడా దొరికింది కదా కబ్జా చేస్తే పోయిందే ఉందిలే అనేటువంటి ఒక తత్వం తప్ప ఇంకేమీ కనిపించట్లా. సేమ్ ప్రజలు కూడా అలాగే ఉన్నారు. రాజకీయ నాయకులు వాళ్ళు కబ్జాలు చేసుకోగలిగింది, వాళ్ళు అవినీతి చేసుకోగలిగింది, మాకు కనిపిస్తే మేము తీసుకోకపోతే ఇంకెవరు తీసుకోవాలి అన్నటువంటి స్థాయికి ప్రజలను కూడా తీసుకొచ్చేసారు దిగజారిపోయి. ఇక్కడ నేను ఒక పార్టీని అనట్లేదు, ఒక ప్రత్యేకంగా ఒక వ్యక్తిని అనట్లేదు నేను ఈ సందర్భంగా. ఇది rahul ramakrishna ఇచ్చినటువంటి ఆ ఇన్పుట్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని యూజ్ చేసి నేను మాట్లాడుతున్నాను అంతే. ఇక్కడే కాదు, ప్రతి చోట కూడా ఇదే జరుగుతుంది.
లేదు కబ్జాలు జరిగాయి, జరిగినటువంటి చోట అన్ని సెట్రైట్ చేస్తున్నాము, భారతదేశపు సౌభ్రాతృత్వం మీద లేదంటే మన సార్వభౌమాధికారం మీద తప్పుడు ప్రచారం చేసే వాళ్ళందరి మీదకి కూడా బుల్డోజర్లు తీసుకెళ్ళి ఖచ్చితంగా వాళ్ళకి శిక్ష అనుభవించి తీరాల్సిందే వాళ్ళు చేసినటువంటి తప్పులకని యూపీలో జరుగుతుంటే అక్కడికక్కడ చేసేస్తాం ఇష్టం వచ్చినట్టు. ఇంకేముంది, రాక్షసులు వచ్చేసాడు యోగి రూపంలో, అంతా కబళించేస్తున్నాడు అని. ఇంకా మన ఇష్టం ఏదైనా సరే, మాటకి అడ్డు అదుపు అనేది ఏమీ లేదు. వీటిని అరెస్ట్ చేస్తే ఇంకేముంది, అదిగో సోషల్ మీడియాలో చేసిన దానికి లేదంటే మాట్లాడిన దానికి అరెస్టులు చేసేస్తున్నారు. ఇది నియంతృత్వపు ప్రభుత్వం. మంచి మాట్లాడితే ఎవడు అరెస్ట్ చేయడు, మంచి మాట్లాడితే ఎవడు అరెస్ట్ చేయడు, సద్విమర్శ చేస్తే అస్సలు అరెస్ట్ చేయడు. కానీ అలాంటివి చేసేవాళ్ళు కూడా గతంలో మనం చూసాం 2019-24 మధ్యకాలంలో. ఎవరెవరేంటనేది నేను పేర్లు మాట్లాడను. నేను ఏ రాష్ట్రం అనేది ఒక రాష్ట్రానికి సంబంధించి మాత్రమే కాదండి, ఇది చాలా రాష్ట్రాల్లో ఉంది. రాజ్యాంగం హక్కు ఇచ్చింది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాం అంటే ఎన్నాళ్ళని చూస్తూ కూర్చోవాలి పౌర సమాజం మాత్రం. వ్యవస్థల చేతులు కట్టు కూర్చుంటాయి చాలాసార్లు, ఎందుకు వచ్చిందిలే అని. మరి వాళ్ళకి రాజకీయం మళ్ళీ అక్కడ ఎవరిని ఏం చేస్తే ఏ కులపు ఓట్లు పోతాయో లేదంటే ఏ మతపు ఓట్లు పోతాయో, కానీ వాస్తవం అనేటువంటిది జరుగుతున్నటువంటి దాన్ని పట్టించుకునేటువంటి పంధా కనిపించట్లేదు. బట్ ఎస్, ఇది డెఫినెట్గా మారాలి. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది, అంతేగాని నా ఇష్టం అనుకుంటే ఊర్లో కూడా ఉండడానికి వీల్లేదు. సో సామాన్యుల నుంచి సెలబ్రిటీల దాకా నోరు దగ్గర పెట్టుకోవాలి ఎవరైనా సరే, అది నేనైనా సరే నోరు దగ్గర పెట్టుకోవాలి. ఇష్టం వచ్చినట్టు వస్తాం, ఇష్టం వచ్చినట్టు కోస్తాం, ఇష్టం వచ్చినట్టు ప్రలాపన పేల్తాం. ఇది అంటే ఒక్కొక్కసారి చట్ట పరిధిలో చర్యలు తీసుకుంటాం, ఇంకొకసారి చట్టాన్ని చేతుల్లోకి తీసుకుంటాం. ఈ మాట అనడానికి నేనేం భయపడను, అస్సలు భయపడను. టెక్నాలజీ ఎలా పెరుగుతుందో, ఎవరు ఎక్కడి నుంచి ఏం చేస్తున్నారో ఇవన్నీ కనిపెట్టడానికి చట్టాన్ని ఉపయోగించుకుంటాం. ఉపయోగించుకున్న తర్వాత చట్ట పరిధిలో శిక్ష విధించడం సాధ్యం కాకపోతే చట్ట పరిధిలోనే చట్టం చూస్తూ ఉండగానే చెంపలు రెండు ప్యాట్ ప్యాట్ మన రెండు వాయిస్తే దెబ్బకి దెయ్యం దిగి వస్తుంది ఇలాంటి మాటలు మాట్లాడేటువంటి వాళ్ళకి. అటువంటి సందర్భాలు రాకూడదని భారత రాజ్యాంగం అనేది కట్టుదిట్టంగా కొన్ని కొన్ని ఫెసిలిటీస్ మనకి ఇచ్చింది. వాటిని సద్వినియోగపరుచుకుంటామని. మేము అది మాత్రం చెయ్యం. మేము రాజ్యాంగాన్ని వేరే రకంగా వాడుకుంటాం, మా ఇష్టం వచ్చిన దానికి మేము ఇది చేస్తాం. ఇదే చదువు నేర్పేటువంటి సంస్కారం మనకి. ఎన్ని పుస్తకాలు చదివితే ఏం లాభం, ఎంత నేర్చుకుంటే ఏం లాభం, ఎంత చూస్తే ఏం లాభం, సమాజానికి నష్టం కాకపోతే. సో ఈ పంధ మారాలి అనేటువంటిదే, ఇది ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాలనేటువంటిదే నా అభిప్రాయం. మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.